కురాకులతోట గ్రామ ప్రజలు హైందవ సిద్ధాంతాలతో, విద్యా విధానాలు, హైందవ గొప్పతనంతో కొనసాగుతున్నటువంటి వ్యవహార శైలి, భాషలు కానివ్వండి, ఇక్కడ జరుగుతున్నటువంటి పూజా విధానాలు కానివ్వండి, ఇక్కడ జరుగుతున్నటువంటి బాల సంస్కార కేంద్రాలు కానివ్వండి, తల్లిదండ్రులకు పాద పూజ చేసేటటువంటిది ఒక కార్యక్రమంగా ఈ గ్రామంలో చేపడుతున్నారు. ఈ గ్రామమే కాకుండా కళ్యాణదుర్గం రెవెన్యూ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి వందలాది గ్రామాలకు ఈ సంస్కృతి వ్యాపించింది. తెలియని ఉద్యమం కొనసాగుతుంది. దీనికి భారత ప్రభుత్వం కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి హిందువు ఒక్కసారి వచ్చి చూడవలసినటువంటి హెరిటేజ్, వచ్చి చూడవలసినటువంటి కల్చర్ కళ్యాణదుర్గం కురాకులతోట గ్రామంలో మనకు కల్పిస్తుంది. ఈ గ్రామంలో జరుగుతున్నటువంటి హైందవ సంక్షేమ కార్యక్రమాలు కానివ్వండి, హైందవ సిద్ధాంతాలను ప్రభావితం చేసేటటువంటి కార్యక్రమాలతో పాటు వీళ్ళు ఇస్తున్నటువంటి సందేశాన్ని ఒక్కసారి వాళ్ళ మాటలో తెలుసుకుందాం. మనతో పాటు కురాకులతోట గ్రామానికి చెందినటువంటి పెద్ద నారాయణ స్వామి గారు మనతో పాటు ఉన్నారు. నారాయణ స్వామి గారు,
ఇక్కడ అందరికీ నమస్కారము. కురాకల స్వామి వచ్చిన పెద్దలకి, ఇక్కడ వచ్చిన అందరికీ నా నమస్కారాలు. కురాకల తోట గ్రామంలోన ఏమి లేకున్నట్లు ఒకటే మతం మీద, హిందూ మతం మీద కలిసికట్టుగా ఉండాము. ఇప్పుడు స్వాములు వచ్చిన చెప్పిన తడు మేము కూడా ఒక ధైర్యము మాకు ఉండాల, మా సంప్రదాయం మాకే ఉండాలని చెప్పి మేము పెట్టించినాం స్వామి. హిందువులే మేమంతా హిందువులు, మనమంతా ఒక హిందువులు. ఏరో కులంలోకి పోయేది మనం ఏం బాగుంటుంది? మన సంప్రదాయంలో మనకుంటే మనం ఒక సంప్రదాయం.
మరి వాళ్ళు కాదు, మేము డబ్బులు ఇస్తాము, మేము విద్య ఇస్తాము, మేము బట్టలు ఇస్తాము, మీకు మొత్తం మీ జీవితాలను మార్చేస్తామని చెప్పి ప్రచారం చేస్తారు. దానికి ఏం ఆకర్షితులు కారా ఇక్కడ పరిసర ప్రాంతాలు ఉన్న?
అట్లవన్నీ ఏటివి ఇక్కడ జరగవు, అట్లవన్నీ ఏటివి జరగవు స్వామి. ఇట్లవన్నీ అక్కడ ఇక్కడన్నీ అవన్నీ ఏం జరగవు. ఇంటికి ముందు ఎవడో వస్తుండ్రు అట్లా, ఇప్పుడు అది వచ్చేది కూడా లేకోకుండా ఇది అయిపోయింది. అటు బోర్డు పెట్టిన ఒకటి వాడి
అంటే పిల్లల గురించి బాల సంస్కరణ కేంద్రాలు, భజన అవన్నీ.
భజన చేస్తున్నాము, కీర్తనన్నీ పాడుకుంటా అని కూర్చుంటాం స్వామి దినాము. ఏమంటే రోజు ఉండదు, వారానికి 2 ఆటలు ఉంటుంది స్వామి, ఖచ్చితంగా ఉంటుంది.
గ్రామస్తులు అందరు వస్తారా?
వస్తారు.
అమ్మ, మీ పేరు?
నా పేరు పద్మావతి.
పద్మావతి గారు. భారతదేశంలో వృద్ధాశ్రమాలు పెరుగుతున్నాయి. ఎందుకంటే నేను తెలుసా, తల్లిదండ్రులను కన్న కొడుకులు పట్టించుకోలేని పరిస్థితులలో భారతదేశంలో విష పుట్టగొడుగుల్లాగా వృద్ధాశ్రమాలు పెరుగుతున్నాయి. అయితే మీ గ్రామంలో పిల్లలకు తల్లిదండ్రుల పాద పూజ అనే కార్యక్రమం కొనసాగుతుందంటే అసలు ఎందుకు కొనసాగుతుంది, ఎందుకు ప్రారంభించారు అది?
పిల్లలకి ఏం చెప్తున్నా అంటే తల్లిదండ్రులను ఫస్ట్, మనకి ఎంత చదువున్నా ఎంత ఐశ్వర్యం ఉన్నా తల్లిదండ్రులను ఫస్ట్ గౌరవించాలి. మనం తల్లిదండ్రులు లేకపోతే లేము అని రోజు చెప్తున్నాం సార్. ఈ రోజు లేకోకున్నట్ట ప్రతిరోజు ఆ విషయం ఖచ్చితంగా చెప్తున్నాం. పిల్లలు నేర్చుకునల్లా, ఇప్పటి నుంచి నేర్చుకుంటే పెద్దలను గౌరవిస్తారు, తల్లిదండ్రుల్ని గౌరవిస్తారు.
గ్లోబల్ హిందూ ఫెడరేషన్ దాంట్లో హిందూ తరపున మాకు బాల సంస్కార స్కూల్ ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు గాని మా ఊర్లో ఏ కార్యక్రమైనా హిందూ ధర్మం కింద భజనలు కావచ్చు, పిల్లలకు ఆటలు కావచ్చు, పిల్లలకు పాటలు కావచ్చు, అన్ని దాంట్లోనే నేర్పిస్తున్నాము. పూజా కార్యక్రమం మళ్ళీ పాద పూజ గాని చేయాలని అనుకున్నాము, మాకు ఆ టైం అవ్వలేదు. కానీ రోజు లేస్తేనే మీరు కాళ్ళకు దండం పెట్టుకోవాలని నేను రోజు చెప్తాను పిల్లలకి. అందరూ చేస్తున్నామని చెప్తున్నారు. వాళ్ళ తల్లిదండ్రులు గాని కొంతమంది అడిగాను. శివారాధన గాని మన గ్లోబల్ హిందువుల వారి తరపున మా ఇంట్లోనే శివారాధన చేశాము. పండుగ రోజు కృష్ణాష్టమి రోజు పూజ కార్యక్రమం నిర్వహించాము. ఇంకా చాలా కార్యక్రమాలు మన హిందూ ధర్మంలోనే ఉండాలి, మనమంతా కలిసికట్టుగా ఉండాలని చెప్తున్నాం సార్.
నా పేరు లక్ష్మీనారాయణ, కురాకులతోట గ్రామము. వందల సంవత్సరాల నుండి మన సనాతన ధర్మం ఉంది. ఈ కురాకులతోట కొన్ని వందల సంవత్సరాల నుండి ఏర్పడింది. అప్పటి నుండి హిందూ ధర్మంతోనే మేమంతా ఏ కార్యక్రమమైనా కలిసి చేసుకుంటున్నాం. ప్రతి పండుగ చేసుకుంటున్నాం. ఇక్కడ ఎవరు క్రిస్టియన్స్ కానీ ముస్లిమ్స్ కానీ రారు. వచ్చినా వాళ్ళు ఏది మన వాళ్ళు ఏం చెప్పినా ఈ క్రిస్టియన్స్ వాళ్ళు వచ్చినా కూడా ఎవరు ఏం పట్టించుకోరు. మా హిందూ ధర్మంలో ఉన్నాం. ప్రతి పండుగ చేసుకుంటాం. ప్రతి కార్యక్రమము ఇప్పుడు కృష్ణాష్టమి కానీ, శివరాత్రి కానీ, ఉగాది పండుగ కానీ, దీపావళి కానీ, సంక్రాంతి కానీ ప్రతి పండుగ ఐక్యంగా ఐకమత్యంగా చేసుకుంటున్నాం. ఎవరన్నా వచ్చినా ఇంతకు ముందు వచ్చి వాళ్ళ పాటలు పాడుకొని వచ్చి యేసు ప్రభువా ఇంటింటికి ప్లాంప్లెట్లు ఇచ్చి వాళ్ళ ప్రార్థన వాళ్ళు చేసుకుంటుంటారే. మేమైనా కూడా ఆ పొద్దు కానీ వాళ్ళు ప్రచారంలో పోలేదు. వాళ్ళు ఇచ్చినా కూడా ఏదో పేపర్ పక్కకు పట్టేస్తాము, ఎవరు నమ్మకం వాళ్ళు అని చెప్పేసి మేము దాని గురించి పట్టించుకోలేదు. ఇంకా మా గ్రామ పెద్దలు ఏమవుతుందంటే ఒక రోజు అంతా కుకొని వీళ్ళంతా వచ్చేసి దేవుడిని మీకు బీదరికి ముందు మా దాంట్లోకి వస్తే బాగా అవుతుంది, రోగాలు బాగా అవుతాయి, డబ్బులు బాగా, సంసారాలు బాగా వృద్ధి అవుతాయి అని అనుకుంటారు. ఇట్లా చెప్తారనే కార్యక్రమంలోన మన ఆ పొద్దు నుండి హిందూ ధర్మంలో ఉన్నాము. మన పెద్దలు, మన తాతలు, మన తల్లిదండ్రులు అంతా ఉన్నారు. మనం దీంట్లోనే కొనసాగుదామని చెప్పేసి ఆడ బోర్డు కూడా ఏర్పాటు చేసినాం. ఆ బోర్డు అందు హిందువులు, కురాకులతోట గ్రామంలో హిందువులు ఉన్నారు కాబట్టి అన్య మత ప్రచారం చేసేకి ఎవరు రాకూడదు, ఇది హెచ్చరిక. వచ్చినా ఆ బోర్డు చూసి వెనక్కిపోవాలి. ఆ ఉద్దేశంతోనే 120, 130, 150 కుటుంబాలు ఉన్నాయి. ఒక్కరు కానీ ఏరే మతంలోకి పోవాల్సిన ఆలోచన లేదు. మా హిందూ ధర్మంలోనే మేము కొనసాగుతున్నాం.
కొనసాగుతున్నాం, హిందూ ధర్మంలోనే ఉన్నాము. జై శ్రీరామ్ అని చెప్పి స్వాములందరూ ఇంటింటికి పేర్లు రాపించినాము. ఒక ఇంటికి ఇడుకోకున్నట్ల ఒక ఇంటికి ఇడుకోకున్నట్లు రాసిపోండి.
ప్రతి ఒక్క కార్యక్రమం హిందూ ధర్మం ప్రకారమే చేసుకుంటున్నాం.
వాళ్ళు కూడా ఇంట్లో కూడా అందరూ మా ఇంటికి రాయండి, మా ఇంటికి రాయండి, మా ఇంటికి రాయండి అని చెప్పిన వాళ్ళు ఉన్నారు.
మా పని మేము చేసుకుని హిందూ ధర్మంతోనే మేము కొనసాగుతున్నాం.
కానీ ఎవరుగా నా స్వామి వాళ్ళు కూడా ఎవరు వద్దు అనేవాళ్ళు కూడా లేరు స్వామి.
ఇప్పుడు
అది అట్లా
మేము పెద్దల్ని ఎట్లా పూజించాలో, మా కార్యక్రమాలు మేము ఎట్లా చేసుకోవాలో, మా పెద్దలు మేము ఎట్లా చేసుకుంటున్నారో మేము అదే విధంగా చేసుకొని ముందుకు పోతున్నాం. ఏదో అన్నమత ప్రచారం వచ్చినా మేము ఇంతకుముందు వచ్చుండేమో రెండేళ్ళు, ఇంకా రెండేళ్ళు 3 ఏళ్ళ తర్వాత వచ్చేవాళ్ళు ఇప్పుడు ఎవరు
అంత కలిసికట్టు ఏ దానికన్నా కానీ అంత మేమంతా హిందువులు అయితే మాత్రము మొత్తము ఒకటే కుటుంబం, ఒకటే కుటుంబం కాబట్టి ఇది.
గతంలో వచ్చేవారు కానీ ఇప్పుడు ఎవరు, మీరు బోర్డు పెట్టినప్పటి నుండి ఎవరు రావడం.
గతంలో ఎవరెవరు రావడం, ఎవరు రావడం.
Global Heritage Foundation వాళ్ళకి గ్రామ ప్రజల తరఫున ధన్యవాదాలు.